Hi friends, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను. I twenty Asta model వచ్చేసి two thousand fifteen model, own plate vehicle, చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. టాప్ ఎండ్ వెహికల్ ఇది. చూడండి, వెహికల్ డీటెయిల్ చూసుకునే ముందు దయచేసి కొత్తగా చూసే వాళ్ళకి చిన్న విన్నపం అండి. ఎవరైతే ఈ రోజు వీడియో చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలా చేయడం ద్వారా నోటిఫికేషన్ ద్వారా వెహికల్స్ అందుతాయి. ప్రతిరోజు మంచి మంచి వెహికల్స్ అన్నీ మీ ముందుంటాయండి. దీని డీటెయిల్ తీసుకున్నట్లయితే బండి మొత్తం చాలా నీట్గా ఓవరాల్గా చూసుకున్నట్లు ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. లోన చూడండి, ఎంత ఇంటీరియర్ అంతా చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. సైడ్ డోర్లు కూడా బండితో వచ్చినాయండి, ఏం మారలేదు. ఆల్ ఎల్ఏ వీల్స్, దీంట్లో ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయండి. టాప్ ఎండ్ బండికి అన్నీ ఉంటాయి. హెడ్ లైట్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. బండి షైనింగ్, ఫుల్ షైనింగ్ ఉందండి. ఓన్ ప్లేట్, ఫస్ట్ నుంచి ఓన్ ప్లేట్ వెహికల్ ఇది. చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. ఇది ఎంప్లాయ్ వెహికల్ అండి, చాలా నీట్గా వాడుకున్నారు. షోరూమ్ ట్రాక్ అండి. కేవలం ఎనభై వేలే తిరిగింది అని ఓనర్ చెప్పారు. మీరు డైరెక్ట్ మీరు డ్రైవ్లోకి వెళ్ళి టెస్ట్ డ్రైవ్ చేసుకున్నాక వెహికల్ని కొనుగోలు చేయండి. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది బండి అయితే, అసలు ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదండి. చాలా నీట్గా వాడుకున్నారు వెహికల్ అయితే. ఇలాంటి మంచి మంచి వెహికల్స్ కోసం మన ఛానల్ని ఫాలో చేసి ఉండండి. ప్రతిరోజు మంచి వస్తాయండి. చూడండి, వెహికల్ అయితే registration validity two thousand thirty దాకా ఉందండి పేపర్ వ్యాలిడిటీ. ఏదైనా పేపర్స్ ఏమైనా చెక్ చేసుకున్నాక వెహికల్ కొని కొనుగోలు చేయండి. చాలా నీట్గా ఉంది బండి అంతా, ఎక్కడ చిన్న స్క్రాచ్ లేదండి. ఓన్ ప్లేటు వెహికల్ హైదరాబాద్ లొకేషన్లో ఉందండి. డైరెక్ట్ ఓనర్ దగ్గరే ఉంది. మీరు కావాలంటే డైరెక్ట్ లైవ్లోకి వెళ్ళి మెకానిక్ని తీసుకొని టెస్ట్ డ్రైవ్ చేయండి. చేసినాక దీని అసలు కండిషన్ ఎలా ఉందో చూసి కొనుగోలు చేయండి. సస్పెన్షన్ అంతా చాలా నీట్గా ఉందని చెప్పారు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది బండిలో, ఏసీ వర్కింగ్ ఉంది, అన్నీ ఆల్ పవర్ విండోస్ అండి. టాప్ ఎండ్ కదా, చాలా నీట్గా ఉంటుందండి. దీనికి డబ్ సిక్స్ గేర్స్ ఉంటాయండి. అన్నీ మ్యా అన్ని వాటికి ఫైవ్ ఉంటాయండి, దీనికి మాత్రం సిక్స్ ఉంటాయండి. డబల్ టాప్ ఉంటుంది, ఎందుకంటే చాలా స్పీడ్ వెళ్తుంది బండిది. బ్యాక్ పెయిన్ కూడా రాదు. ఆస్టా అంటేనే మంచి చాలా నీట్గా ఉంటుంది వెహికల్. తక్కువ ప్రైజ్లోనే ఉందండి. కావాలని ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే పైన ఉన్న డిస్ప్లే పై నెంబర్ ఉన్న కాల్ చేయండి. ఆ నెంబర్కి చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు వెహికల్ అనేది మనం ఫుల్ డీటెయిల్ చెప్తాము. చూడండి, వెహికల్ అయితే హైదరాబాద్ లొకేషన్లో ఉంది, అర్జెంట్ సేల్ ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే మన ఛానల్ ద్వారా కామెంట్ తెలపండి. మీకు ఏదైనా వెహికల్ కావాలనుకున్నా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ మీకు జెన్యున్గా స్పందించడం జరుగుతుంది. మంచి మంచి వెహికల్స్ కోసం మన ఛానల్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నేను మీ దినేష్. డిస్ప్లేపై కనబడుతున్న నెంబర్కి మీ వెహికల్స్ ఏమైనా ఉన్నా వాట్సాప్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ అమ్మి పెడతామండి వెహికల్ని. కొనటం కూడా జరుగుతుంది, అమ్మటం జరుగుతుంది, అన్నిటికీ ఉపయోగపడతామండి. దయచేసి thank you friends, అందరికీ ధన్యవాదాలు.